దేవతలకు ఇష్టమైన బేసి సంఖ్యలకు ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదమూడు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై మూడు. భూమిపై నివసించే జీవులకు ఇష్టమైన సరి సంఖ్యలైన నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ముప్పై ఆరు, నలభై, నలభై నాలుగు, నలభై ఎనిమిది నాకు లభించుగాక. వాజశ్చ ప్రసవశ్చాబీజశ్చ క్రతుశ్చ సువశ్చ మూర్ధా చ విష్ణుయశాంత్యాయనశాంత్యశ్చ భౌవనశ్చ భువన.